Hi hello everyone, welcome back to Tribal Shorts. ఈ వీడియో వచ్చేసి ప్రత్యేకించి యువత కోసం అయితే చేస్తున్నా. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు చాలామంది అనేది ఒక్కసారి నా చేతికి గన్ను పడని, లేదంటే ఒక్కసారి ఇండియన్ ఆర్మీలో నేను చేయను కానీ నా సత్తా ఏంటో చూపిస్తా, నేను ఇట్లా అనేది చూపిస్తా అనేసి అయితే చాలామంది అంటారు కదా. అటువంటి ప్రతి ఒక్క యువతకి ఎంత ట్వంటీ వన్ అనుకో, ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ వరకు ఎవరైతే ఇండియన్ ఆర్మీ కాలేను కాలేదు అని ఇన్ని రోజులు బాధపడుకుంటూ సచ్చుకుంటూ వేరే డ్యూటీలోకి వెళ్ళారు కదా, ఒక్కసారి మీ మనసుకు నచ్చినట్టు ఒక చిన్న పని అయితే చేసేయండి. ఏంటిదంటే వచ్చేసి ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేసి అయితే మనకైతే యుద్ధం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు, ప్రతిరోజు వింటూనే ఉన్నారు కదా. ఆ యుద్ధంలో పాల్గొనడానికి ప్రతి ఒక్కరికి, యువతులకు అండ్ యువకులకు అందరికీ ఛాన్స్ వచ్చింది. అదంటే ఎలా ఉందో అలా కాదు, కొంచెం ఫిట్నెస్ పెంచండి. ఎందుకంటే అక్కడ యాక్టివ్గా ఉండాలి కాబట్టి ఫిట్నెస్ పెంచి రెడీగా ఉండండి. ఇప్పుడైతే మే ట్వెల్త్ నుంచి అంటే రేపు ఎల్లుండి నుంచి జూన్ పది వరకు అయితే అప్లికేషన్స్ ఆన్లైన్లోనే అప్లికేషన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు వీలైనంత మంది అయితే అప్లికేషన్ చేయండి. ఇండియన్ ఆర్మీ జాబ్ ఎవ్వరు వదులుకోకండి, వీలైనంత మంది అప్లై చేయండి. ఇన్ని రోజులు చెప్తూ ఉన్నారు కదా, అంటే మాకు ఒక ఛాన్స్ కావాలి, ఒక ఛాన్స్ కావాలి, ఒక ఛాన్స్ కావాలని. ఆ ఛాన్స్ వచ్చేసి అయితే ఈరోజు వచ్చింది. ప్రతి ఒక్కరైతే కంపల్సరీ అప్లై చేయండి. ప్రతి ఒక్కరికైతే ఛాన్స్ వచ్చింది కదా. అంటే అసలు ఇండియన్ ఆర్మీ మనకైతే ఇప్పుడు వచ్చేసి అయితే అప్లికేషన్స్ పెట్టుకోండి ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావడానికి చెప్పడానికి అయితే అన్నారు. కానీ అసలు చైనాలో ఎట్లుంటుందో తెలుసా, ఒకసారి దేశం మీదకి యుద్ధానికి వచ్చిందంటే ప్రతి ఒక్కడు పద్దెనిమిది సంవత్సరాల నుండి నా కాంచాలి ప్రతి ఒక్కడు సైన్యంలో జాయిన్ కావాలి. వాడిని ఇంటికి వచ్చి అరే రారా బాబు లేదా అప్లికేషన్ పెట్టుకో అని చెప్పారు. కానీ ఇక్కడ మన ఇండియన్ ఆర్మీ గొప్పతనం ఏంటిదంటే, రాండి వీలైనంత మంది ఇండియన్ ఆర్మీలో జాయిన్ కాండి, ఇప్పుడు మీ సత్తా ఏదో చూపెట్టండి అనేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఇది అందరూ ఆలోచించవలసిన విషయం. ఇంకోటి, చైనాలో ఏంటిదంటే మళ్ళీ ఎయిటీన్ ఇయర్స్ దాటంగానే ఫస్ట్ నుండి తీసుకువెళ్ళి వాళ్ళ ఆర్మీలో జాయిన్ చేయించుకుంటారు. వాడు వేరే జాబ్కి పోతా అన్నా వినరు, వేరే నేను సంపాదించుకుంటా అన్నా వినరు. వాళ్ళు ఫస్ట్ తీసుకుపోయి ఆర్మీలో జాయిన్ చేయించుకుంటారు. ఆర్మీలో జాయిన్ చేయించుకుని వానికి టూ త్రీ లేదా ఫైవ్ ఇయర్స్ వరకు ట్రైనింగ్ ఇస్తారు పక్కాగా. అంటే ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తారు వానికి, ఎట్లా బతకాలి, ఏం చేయాలి, అసలు ఆర్మీలో ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అనేసి అన్ని ఇస్తారు. ఆఫ్టర్ నచ్చిన నచ్చితే ఆర్మీలో ఉండొచ్చు, లేకపోతే నువ్వు వేరే డ్యూటీకి వెళ్ళి డ్యూటీ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మన కాడికి వచ్చేసి ఇండియన్ ఆర్మీ స్వేచ్ఛ అనేది అయితే మనకి ఇవ్వడం జరిగింది. అంటే భారతదేశం ప్రభుత్వం మనకు స్వేచ్ఛనైతే ఇవ్వడం జరిగింది. అంటే నీకు నచ్చితే ఇండియన్ ఆర్మీలోకి రా, లేకపోతే నీ ఇష్టం అనేది చెప్పడం జరిగింది. కానీ ప్రతి ఒక్క యూత్ ఇప్పుడు పక్కాగా అంటే కంపల్సరీ మ్యాండేటరీగా ఆపరేషన్ సింధూర్ అయితే పాల్గొనండి. ఫిట్నెస్ ఉన్న ప్రతి ఒక్కరు, ఏ ఒక్క యువకుడు. ఇన్ని రోజులు చాలా మంది అయితే బాధపడడం జరిగిందంటే నాకు ఆర్మీ జాబ్ రాలేదు, నాకు ఆర్మీ జాబ్ రాలేదని చాలామంది యువకులు మళ్ళీ ఇంకెట్లా ఉన్నారంటే ట్రై చేసిళ్ళు ఇండియన్ ఆర్మీకి. ట్రై చేసిన తర్వాత ఏమైందంటే జాబ్ రాలంటే రన్నింగ్ కానో లేకపోతే మెడికల్ టెస్ట్ల కానో అక్కడనో ఎక్కడో పోయింది. అది పోయిన తర్వాత ఏంటంటే ఏం చేసిందంటే నేను జాయిన్ అయితే ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవుతా, లేకపోతే ఇండియా అగ్రికల్చర్ అంటే ఫార్మర్గా నిలిచిపోతా అని చెప్పేసి అయితే చాలా మంది యువత ఏం చేసిందంటే వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేస్తున్నారు. ఓకే, అది వ్యవసాయం చేసుకున్నారు, కానీ వాళ్ళకు కూడా ఇప్పుడు అవకాశం వచ్చింది. అయితే ఇప్పుడు ఏమనుకుంటున్నారు చాలా మంది అంటే, నేను విన్నా అంటే నేను చెవులారా విన్నా, ఏమనుకుంటున్నారంటే భారతదేశం యుద్ధంలో ఉన్నది ఇప్పుడు, అంటే ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో ఉన్నది, అంటే గత్యంతరం లేక పిలుస్తున్నారు యువతని అంటున్నారు. కానీ అది తప్పు ముచ్చట. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మన మోదీ తలుసుకుంటే ఆల్రెడీ పాకిస్తాన్ని మ్యాపుల నుంచి లేకుండా చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంది అని అంటే సామాన్య ప్రజలను చంపడం కాదు అక్కడ ముఖ్యం, మన దేశం మీదకి టెర్రరిస్ట్ అటాక్ చేసే వాళ్ళని చంపడం. అదే ఒక్కసారి జస్ట్ ఊహించండి, అన్ని రైఫిల్స్ ఫైట్ చేస్తున్నా ఒక ఇద్దరు మహిళలు వెళ్ళి వంద మంది ఉగ్రవాదులను చంపిళ్ళు. అలాంటి మహిళలు లేరా? ఆ నావీలా నావీలో లేరా? ఎయిర్ ఫోర్స్ లేరా? ఉన్నారు కదా. అదే ఇండియన్ ఆర్మీలో లేరా? అంటే ఒకసారి ఊహించండి. మనం జస్ట్ ఏంది అని అంటే అక్కడ సామాన్యులను చంపడం కాదు, మన ఇండియా మీదకి వచ్చి దాడి చేస్తే ఉగ్రవాదులను హతం చేయాలి. ఒక్కసారి ఊహించండి, మనకు రష్యా అండగా ఉన్నది, అమెరికా ఉన్నది, చాలామంది మనకే ఉన్నారు సపోర్ట్గా. అందరినీ తీసుకొని పోయి ఒక్క గంట సేపు నైట్ గంట సేపు మనం గట్టిగా ప్రయత్నించాం అనుకోండి, ఆల్మోస్ట్ మ్యా పాకిస్తాన్ మ్యాప్ అనేది లేకుండా పోతుంది. కానీ ఇక్కడ సామాన్య ప్రజలను చంపడం కాదు, అర్థమవుతుందా? చాలామంది పాకిస్తాన్ సైనిక అంటే పాకిస్తాన్ అంటే వాళ్ళు ఉంటారు కదా ప్రజలు, ఇక్కడ చాలామంది మెడికల్ అంటే అత్యవసర సేవల గురించి కూడా మన దేశంలో ఉన్నారు, వాళ్ళకి సేవలు కూడా అందిస్తుంది ఇండియన్. ఒకసారి ఆలోచించండి, డాక్టర్స్ కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నారు కదా చాలామంది అంటే గుండె సంబంధిత వ్యాధులు అదొకటి ఇదొకటి వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్నారు పాకిస్తాన్ ప్రజలు. అదే వాళ్ళని డాక్టర్స్ లేపాలనుకున్న ఎంతసేపు, జస్ట్ వన్ మినిట్ కూడా పట్టదు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళని మర్యాదపూర్వకంగా అంటే మన ఇండియా ఇస్తున్న గౌరవం అది, అది వాళ్ళు తెలుసుకోకుండా పిచ్చి పిచ్చి పనులు చేసి ఏంటంటే పండుకున్న దాంట్లో పుల్ల పెట్టి గెలిపించుకున్నాడంటే ఇదే వాస్తవానికి. ఇంకోటి ఏంటి చెప్పాలన్నా, కూలీ చేయించుకోవడం అంటే కూడా ఇదే. చూడండి ఒకసారి ఎట్లా ఉన్నదంటే, అదే అక్కడ అసలు ఉగ్రవాదులు అనేవాళ్ళు మన దేశం మీద అసలు దాడి చేయకపోతే ఈ యుద్ధమే వచ్చేది కాదు. కాబట్టి చాలామంది ఐక్యరాజ్య సమితి కానీ ఏదైనా కానీ మన ఇండియన్ ఆర్మీ సపోర్ట్గా ఉన్నది. ఒకటి గుర్తుపెట్టుకోండి యువత, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరైతే పక్కా అంటే పక్కాగా ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ కాండి. మే పన్నెండు నుంచి అయితే అప్లికేషన్స్ ఉంటాయి, జూన్ పది తర్వాత ఎగ్జామ్స్ అనుకుంటా. ఎగ్జామ్స్లో ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది, అంటే జనరల్గా అడుగుతూ ఉంటారు ప్రధానమంత్రి కొన్ని ఆపరేషన్స్ గురించి, కొన్ని అంటే మన గన్స్ గురించి. చాలామంది ఇప్పుడు చాలామంది అకాడమీలో అల్లేలా ఉన్నారు కదా, వాళ్ళైతే ఇండియన్ ఆర్మీలో అయితే పక్కగా జాయిన్ కండి. ఇది ఒక మంచి అవకాశం.
ప్రతి ఒక్కరు జాయిన్ కాండి. ఈ వీడియోకు నేను సబ్స్క్రైబ్ అని కామెంట్ల కోసం కాదు, నేను కూడా ఆర్మీలో జాయిన్ అవుదామని చూసిన, ట్రై చేసిన, అలానే ఎన్సీసీ కూడా చేసిన, సి సర్టిఫికేట్ వరకు చేసిన, బట్ సి సర్టిఫికేట్ అయితే రాలేదు, చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక ఒకవేళ నేను కూడా అప్లికేషన్ పెడతా, ఛాన్స్ బై మిస్టేక్లో వచ్చింది అనుకో, నేను కూడా గన్ను పట్టడానికి సిద్ధంగా ఉన్నా. నేను కూడా వదిలే చెప్తున్నా, ఇదేదో వీడియో కోసమో లేదా లైక్ల కోసమో సబ్స్క్రైబ్స్ కోసమో అస్సలకే కాదండి నేను చేసేది. అయితే ప్రతి ఒక్కరికి మోటివేషన్ కల్పించే విధంగా అయితే నేను చెప్తూ ఉన్నా. తల్లిదండ్రులు అంటూ ఉండొచ్చు, అరే అంటే చాలామంది సైనికులు చనిపోతున్నారు కదా ఇప్పుడు, ఈ విధంగా అంటే అంటే అక్కడక్కడ అనుకోకుండా బై మిస్టేక్ మన ఇండియన్ ఆర్మీ సైనికులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అందులో వచ్చేసి అయితే మొన్న రీసెంట్గా ఒక అతను చనిపోవడం కూడా జరిగింది కదా, ఒకరు కాదు ముగ్గురు అనుకుంటా మేబీ చనిపోయింది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర. అలా అయితే ఏం కాదండి, తల్లిదండ్రులకు మీరు సర్ది చెప్పండి, నా దేశానికి నేను తోడుగా ఉండడానికి వెళ్తున్నా అమ్మా, ఒకవేళ చనిపోయినా కానీ మీ యొక్క గౌరవాన్ని పెంచే విధంగా చనిపోతా కానీ తగ్గించే విధంగా అయితే నేను చనిపోవడం లేదని చెప్పండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ పిల్లలని ఆర్మీలో కంపల్సరీ జాయిన్ చేయించండి, అస్సలకే భయపడకండి అమ్మా, ఏం కాదు, అర్థమవుతుందా? ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉండండి, చెప్తున్నా ముందే. చేతికి గన్ను దొరకాలి, గన్ను దొరకాలి, గన్ను దొరకాలి, ఒక్కసారి దాన్ని పట్టుకోవాలి, ఒక్కసారి దాన్ని పట్టుకోవాలని చాలామంది యూత్ కూడా చూడడం జరిగింది. అలాంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క యూత్కి గన్ను ఇవ్వడానికి ఇప్పుడు దేశం చేతిలో మీ చేతిలో గన్ను పెట్టడానికి సిద్ధంగా ఉన్నది. మీరు కూడా మరి ఎంతమంది గన్ను పట్టడానికి రెడీగా ఉన్నారో మీరు ఆలోచించండి. అంటే చాలామంది అనుకోవచ్చు, అంటే నేను ఇప్పుడు స్మోకింగ్ చేస్తా లేకపోతే మందు తాగుతా కదా, నేను ఫిట్నెస్ ఉన్నానా లేదా అనుకోని ఇప్పటి నుంచి పని చేయండి. ఇంకా నెల రోజులు ఉంది, ఆ నెల రోజుల వరకు అయితే మీరైతే ఫిట్నెస్ అంటే కొంచెం పరిగెత్తడానికి దానికి దీనికి కొంచెం అవకాశం చేయండి, ఏం కాదు పర్లేదు. ఆల్మోస్ట్ బై మిస్టేక్లో మీకు కూడా ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటే గన్ను పట్టుకుంటారు, అలాగే ఒక యుద్ధంలో మీరు పాల్గొన్నట్టు ఉంటారు. రేపు మీ భావితరాలకు మీరు గొప్పగా గర్వంగా చెప్పుకోవచ్చు, అరే నా కొడుకు ఇట్లా యుద్ధంలో పాల్గొన్నారు. పక్కన వాడికి ఇన్ని రోజులు చాలా మంది అనుకుంటారు, అహే నీ కొడుకే చేత కాదురా అని అమ్మ గాలికి తిరుగుతాను రా వాడంటే, ఒక్కసారి గన్ను పట్టుకుని అలా ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు చెప్తాడు మీ నాన్న కూడా గర్వంగా మీసం తిప్పుకుంటూ చెప్తాడు, నా కొడుకు యుద్ధంలో ఉన్నారు అబ్బాయి పలానా రోజు. నీ ఒకవేళ మీ కొడుకులు కూడా చెప్పుకుంటారు ఏంటంటే, అరే సింధూర్ ఆపరేషన్లో అప్పుడు బుక్స్లు ఇస్తారు, తర్వాత ఏముంటుంది యుద్ధం అంతా అయిపోయినాక బుక్స్లకి అయితే ఎక్కిస్తారు కదా, అప్పుడు గర్వంగా నీ కొడుకు కూడా చెప్పుకుంటారు, ఆ ఆపరేషన్లో మా నాన్న కూడా ఉన్నారా ఆ ఆపరేషన్లా అని చెప్పడం అయితే జరుగుతుంది. అరే అలాగే ప్రతి ఒక్కరైతే పక్కా అంటే పక్కాగా ఇండియన్ ఆర్మీలో అయితే జాయిన్ కాండి. నేనైతే ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. Thank you all of you. ఈ వీడియో వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అలాగే ఎవ్వరు భయపడకండి, ఏం కాదు, అందరూ బాగానే ఉంటారు. జై శ్రీరామ్ జై జవాన్ ముందుకు అడిగేసిన వారికి అయితే ఎప్పటికీ ఓటేమని అయితే మనకు రాలేదు, గుర్తుపెట్టుకోండి. అది ఇక్కడి నుంచి కాదు, ఛత్రపతి శివాజీ కాంచాలి మీరు చూస్తూనే ఉన్నారు. జై భవాని జై శ్రీరామ్ అని మనం మొదలుపెట్టినా, మీరు ఏమని మొదలుపెట్టినా కానీ మన యుద్ధంలో అయితే ఇంతవరకు ఎప్పుడు ఓడిపోలేదు. మీరు అవసరమైతే చరిత్ర మొత్తం చూసుకోండి, కార్గిల్ వారు కానీ ఏదైనా మనం ఎప్పుడు వాళ్ళు వచ్చి దొంగ దెబ్బ తీస్తున్నారు తప్పించి మనం వెళ్ళేతే వాళ్ళని ఇంతవరకు దొంగ దెబ్బ తీసిందే లేదు.
అర్థమవుతుందా? ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్కరు ఇండియన్ ఆర్మీలో అయితే జాయిన్ కావాల్సింది నేను పక్కా కోరుకుంటున్నా. వీలైనంత మందికి ఈ వీడియో అయితే షేర్ చేయండి పక్కాగా, ప్లీజ్. నీలాకాశం.